కాల్ చేయాలి అఖిల్ వాట్ హెల్ ఇస్ హ్యాపనింగ్ దర్ అవర్ కంట్రీస్ ఇన్ కయాస్ ఆ ఇన్హిల్ ఎక్స్పోర్ట్ గురించి మీరా గురించి ఆయుష్ నాతో చెప్పింది హాఫ్ అన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నాను షీఈ్ నాట్ కమింగ్ అండ్ అలైన్ ఏం జరుగుతుంది లవ్ ఆయుషిని కొందరు మలేషియన్ ని చంపేసి ఎస్కేప్ అయిపోయాడు వాడు ఎక్స్పోర్ట్ ని అడ్డుకోవడానికి ఒకటే దారుంది దానికి మీరు హెల్ప్ చేయాలి ఇక్కడ చాంగ్ అనే మలేషియన్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నాడు వారం రోజుల నుంచి బలమైన సెక్యూరిటీతో హాస్పిటల్ మకాం వేశాడు అతనితో మీటింగ్ అరేంజ్ చేయాలి ఇన్ దిస్ సిచ్యువేషన్ ఐ డౌట్ దిస్ విల్ హ్యాపన్ మాలిక్ ఆలోచించి మాట్లాడుతున్నారా రెండు ఇన్హేలర్స్ కి ఈ గతి ఈ రోజు నైట్ పదివేల ఇన్హేలర్స్ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను సార్ మలేషియా మినిస్టర్ కి దీనికి సంబంధం ఉందని అఖిల్ చెప్పడం తప్ప మన దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు సార్ ఇంకా ఎవిడెన్స్ కావాలంటే అఖిల్ వాడితో మాట్లాడితేనే దొరుకుతుంది విలీ ప్లీజ్ పుట్ మీ ఆటో ద ప్రైమ్ మినిస్టర్ ఎస్ సార్ థ్యాంక్ యూ అఖిల్ ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ నటిస్తున్నాడు వాడికి తెలిసిన ఒకే ఒక లవ్ వాడి పెళ్లామంట బట్ హీ వాంట్స్ టు ప్రూవ్ హిమ్ క్లీన్ ఫైవ్ మినిట్స్ మీటింగ్ గ్రాంటెడ్

Oh. Hello, hello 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 what is that hey it's a women's style room oh Yeah, my oh, oh. change okay. this one okay. Okay. Uh, you do this? Can you please build this for me i'll take this one too you have another size of this

ఫస్ట్ వర్ హెడ్ ఆఫ్ సెక్యూరిటీ మినిస్టర్స్ డియన్ ఇంటెలిజెన్స్ ముత్త మలేష్యన్ పోలీస్ ఏం లోపలికి వెళ్ళేది బి వెరీ కేర్ఫుల్ మిస్టర్ అఖిల్ I'll be watching you. Okay. Where? Watch the cameras. Thank you. I see you. ఎవరో రూమ్ మార్చమని రిక్వెస్ట్ చేశాను అందుకే వచ్చారా హలో ఎక్స్క్యూజ్ మీ టాప్ ఫ్లోర్ కి మార్చమన్నాను బయటనే మార్చేస్తారా టాప్ ఫ్లోర్ కేగా అందుకు మించి ఏదైనా ఇరవై నాలుగు గంటలు తర్వాత టెన్ నైన్ సెవెన్ సిక్స్ ఫోర్ Remember, I want everything backed up and documented. He's walking in, sir. Welcome. How can I help you? I know you're doing business with love. I just need to ask you a few questions. What are you talking about? You know what I'm talking about. The star. who are you ハハハハハ。 a movie. Rappu. Can you, like, stop flirting with me? We are in a hospital. We taste a lot of doctor. Am I making sense to you? Why don't you just tell me what's happening? Uh, Come on. Uh. Hmm. Nice. I could even Hey, what's going on? Let me fix you. you. Get in there immediately. Right now. Get in. Find out what's happening. Go now. Hey, what's happening? Why would the camera go off?